ఆ ఫ్రెండ్స్, గురుగారు, మా ఫ్రెండ్ రమేష్, మేమందరూ తోటలో తిరుగుతూ సో ప్రకృతి గురించి, ప్రకృతి ఔన్నత్యం ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుంటున్నాం.
ఓకే,
ఇది గురుగారు, ఇది చాలా అద్భుతం చెట్టు. మన వర్షానికల్లా మరి రాలిపోయింది చెట్టు. ఇది కాయ
ఇది బాగుంది, ఇందాక తిని చూశాను.
తినేసారు, బాగుంటుంది, సూపర్. అది
ఇదేదో ఎనర్జీ అంట అది.
ఎనర్జీ అనమాట. అది ఇప్పుడు కొంచెం ప్రాబ్లం ఉంది. మల్బారీ కొంచెం ఇదిగో బొంత పురుగులాగా ఉంటుంది.
మల్బరీ సేమ్ బొంత పురుగులాగా ఉంది మల్బరీ.
నేను చూస్తుంటే అట్నే ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చిన తోటలోకి తింటుంటాం అనమాట. ఇది మంచి టేస్ట్గా ఉంటుంది.
బాగుంది, ఇది టేస్ట్ బాగుంది. ఓకే,
అంటే అన్ని రకాల చెట్లు వేసాము. ఇంకా మామిడికాయలు
బాగుంది, వెరీ నైస్.
అలా తోటలో తిరుగుతూ
మా జీవితంలో తినలేదు, ఫస్ట్ టైం ఇది తినటం. మా మాస్టర్ గారి యొక్క ఆశ్రమానికి వచ్చి అసలు ఒక వింతలాగా ఉంది ఇది. వింత అంటే ఎప్పుడు కని విని ఎరిగినటువంటి పండు ఈ చెట్టు పెట్టారు కాబట్టి తినటం జరుగుతుంది. మరి ఆశ్రమాలలో పోతే ఇట్లా కూడా ఉంటాయని ఒక కల్పించారు. ఇది ఒరిజినల్ ఆశ్రమంలో కూడా ఇట్లా ఉంటాయో లేవో తెలియదు కానీ ఆశ్రమం చాలా గొప్ప ఆశ్రమం నిర్మించారు. చెట్లు చేమలు వెరీ గుడ్.
ఇది కూడా, ఇది వేరే రకం చెట్టు, పండ్లు రాలేదు. ఇది వేరే చిన్న కాయలు అనమాట. మనకు ఇది మార్కెట్లో దొరికే కాదు. ఇది కూడా చిన్నగా ఉంటే నోట్లో వేసుకుంటే అద్భుతం టేస్ట్గా ఉంటుంది. ఈ చెట్టు పేరు ఏంటని తెలియదు మాకు, మా ఎక్కడైనా అడిగి చెబుతారు.
మామిడికాయలు ఎంత అద్భుతంగా కాయలు కాసినాయి అంటే ప్రకృతి అందాలు ఈ కాయలను చూసి చెప్పొచ్చు.
ఎస్, ఇదిగో ఇక్కడ కూడా ఆ చెట్టు ఒకటి, ఇక్కడ కూడా వేసాం, రెండు చెట్లు వేసాం అనమాట. పండుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకేంటంటే ఇది మనం మనుషుల కోసం అని కూడా కాదు, మనం ప్రకృతిలో పక్షులు, జీవరాశులు. ఇందాక మనకి ఆ కోకిల ఎలా పాటలు పాడుతుంది, కోకిల వచ్చి పక్కన తింటుంది, ఫ్రూట్స్ అని తింటుంది అనమాట. ఎందుకంటే ఎస్, ఎందుకంటే మనం అన్ని జాగ్రత్త,
అవును, అన్నిటికీ పనిచేస్తుంది ఇది. ఇక్కడ పశువులకు పనిచేస్తున్నాయి, జీవరాశులకి, అటు నీళ్లు, ఇటు ఫలాలు, ఇటు మనుషులకు.
అన్ని జీవరాశులకి ఇదిగో ములగ చెట్టు, ములగ ఆకుతోటి ఇక్కడికి వచ్చిన తర్వాత కూరగాయలు తింటున్నాము. ములగ ఆకుతోటి ఎక్కువ మేము మధ్య మధ్యలో కూడా అంటే అన్ని చెట్లు ఉంటూనే ఇదిగో ఆ చెట్టు వేసాము, ఇప్పుడు టెంకాయ చెట్టు వేసాము. మధ్య మధ్యలో కూడా ఏంటంటే మనకు ఒకే రకం కూడా కాకుండా అన్ని రకాలు కలిసి మనకు అన్ని సారాంశం ఉండాలి అంటే అనేదే మా సత్యం అనమాట. ఏది కూడా మేము ప్రకృతిని కూడా ప్రేమించడం ఏంటంటే గురుగారు,
మాస్టర్
మా సైడ్ నుంచి మా అభిప్రాయం ఏంటంటే ఆ మతం గొప్పది, ఈ మతం గొప్పది, మా కులం గొప్పది, నీ కులం గొప్పది, నా ప్రాంతం గొప్పది, నీకు ప్రాంతం గొప్పది అనే భావన మాకు ఫస్ట్ నుంచి కూడా మాకు ఆ భావన లేదు అసలు.
ఆత్మస్థితిలోకి మనం వెళ్ళినప్పుడు భూమి గొప్పతనం, నీరు గొప్పతనం, గాలి గొప్పతనం, ఆకాశ గొప్పతనం అని చూస్తున్నప్పుడు మనము భూమి అందరిని సమానంగానే చూస్తుంది.
అవును. అవును.
అర్థమైంది? గాలి అందరికి సమానంగానే ఉపయోగిస్తుంది, చేస్తుంది.
వీస్తుంది.
నీరు సెంట్రల్ జైల్లో ఖైదీకి నేను ఉపయోగపడనండి, దొంగ మీకే ఉపయోగపడతాను అందో. నీరు ఎవరిదైనా పనిచేస్తుంది, కరెక్టా కదా?
కరెక్ట్.
అలే ఆకాశం అనే గొడుగు <clears throat> గొడుగు కింద అందరూ ఉన్నారు, అందరికి ఉన్నారు.
అవకాశం ఇస్తుంది ఆకాశం.
ఎందుకంటే ప్రకృతి అనేది నాకు తెలిసిన వాటిల్లో ప్రకృతి ఏంటంటే సాక్షి దైవంగా మేము భావిస్తాం. ఎందుకంటే మనకి ప్రతి క్షణం వాటితోటి మనకి సంబంధం ఉంది. ఎందుకంటే ప్రకృతితోటి మనం జీవిస్తున్నాం కాబట్టి ప్రతి మనిషి ప్రకృతి నాకు సంబంధం లేకుండా నేను జీవిస్తున్నాను అనే మనిషి నీ ప్రపంచంలో నువ్వు చూపిస్తావా? ఎవరు నేను గాలి పీల్చుకోవట్లేదండి, నేను ఈ భూమి మీద నడవట్లేదండి, నేను నీళ్లు తాగట్లేదండి అనే మనిషిని మనం ఎవరిని చూపించలేము.
అసలు ఓకే.
ఎలాంటి వాళ్ళైనా కానీ ప్రకృతి అనుసంధానంలో బతకాలి, అనుసంధానంలో జీవించాలి. కరెక్టా కదా?
Correct, exactly correct.
Yes.
ఈ ప్రకృతి ఏదైతే ఉందో ఈ పంచభూతాలు మిశ్రితమైనప్పుడే ఈ శరీరం కానీ జీవరాశులు,
చూడు అద్భుతమైన కాయలు ఎలా ఉన్నాయి, మామిడికాయలు తొందరగా వస్తాయి పంటకి.
ఈ పంచభూతాలు ఎప్పుడైతే మిశ్రితమై ఉన్నాయో అక్కడనే ఈ జీవరాశులు మనుషులు అంతా పుట్టడం జరుగుతుంది.
ఓకే.
కొన్ని ఏది సూర్యుని పై చంద్రుని పైన కొన్ని బుధగ్రహము ఇలాంటి గ్రహాలు ఉన్నాయి. అక్కడ వాయువు మూడు భూతాలు లేవు. అక్కడ మూడు భూతాలు ఏవేవి లేవంటే అక్కడ నీరు లేదు, నిప్పు లేదు.
ఎక్కడా?
వేరే గ్రహం మీద బుధగ్రహం కానీ సూర్యగ్రహం కానీ అక్కడ రెండే భూతాలు ఉన్నాయి. ఏది ఆకాశం ఉంది, భూమి ఉంది. కనుక అక్కడ జీవరాశులు ఆక్సిజన్ ఏమి లేదు. ఇక్కడ మన భూమి మీద 5 భూతాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి. గాలి, నీరు, ఈ భూమి, ఆకాశము, అగ్ని, ఇవి మిశ్రితం.
ఎస్. మరి ఈ పంచభూతాల ఆధారంగా మనిషి జీవిస్తున్నాడుగా.
ఈ పంచభూతాలు కూడా మన శరీరంలో మిశ్రితమైంది కాబట్టి మనం జీవిస్తున్నాం. ఈ అక్కడ చంద్రుని దగ్గర ఈ మూడు భూతాలు లేవు కనుక అక్కడ జీవరాశులు బతకడానికి ఆస్కారం లేదన్న.
ఎస్ ఎస్ ఎస్. ఆస్కారం లేదు, అందరూ గాలి కూడా లేదు అక్కడ. ఇది మొన్న మనం అంతర్గ్రహంలో వెళ్ళి చూసాం ఇటు రండి.
గాలి లేదు, ఆక్సిజన్ లేదు. కావాలైతే పెట్టుకొని అక్కడ కొంతసేపు ఉండి మళ్ళీ రావటమే కానీ స్థిరంగా ఉండటానికి లేదు అక్కడ.
ఓకే.
అది
ఇదిగో ఉసురుకాయ, చిన్న ఉసురుకాయ చెట్టు ఇది. ఇదిగో చిన్న కాయలు కూడా ఉన్నాయి. ఆ కాయ కూడా మీరు గురుగారికి మేము దీన్ని <laughs> చిన్నది మొన్న కూడా మేము పచ్చడి పెట్టుకున్నాం అనమాట.
ప్రసాద్
మొన్న అయిపోయింది, వీటి గురించి అయిపోయింది. ఇదిగో ఇక్కడ పండు ఉంది, ఒకటి తీసుకున్నాం.
ఉసిరికాయ,
ఉసురుగా, చిన్న ఉసురు అనమాట. పచ్చడి పెట్టుకోవచ్చు. దీన్ని చూసి తీసుకున్నాం అనుకో, అద్భుతమైన మనకి. ఇదిగో
ఉసిరి అనేది చాలా ఎనర్జెటిక్ ఇది.
ఇదిగో ఇది వేరే కొత్త చెట్టు రకం చెట్టు.
ఇది పనసకాయలోనే చిన్న
వేరే వెరైటీ చెట్టు,
వెరైటీ చెట్టు అనమాట ఇది. అది
అంటే మనుషులలో జ్ఞానవంతులాగా ఇది పనస చెట్టులలో ఇది ఒక ఉన్నతమైనటువంటి పనస చెట్టు, అంతేనా?
<laughs> ఎస్ ఎస్, అది ఇది పెద్ద ఉసిరికాయ, ఇంకా రాలేదు ఇది.
అంటే నేను జీవితంలో కనివిని ఎరగని చెట్లు చూపెడుతున్నారు. ధన్యత చెందిన ఎక్కడ పోయి ఫారెస్ట్ పోయి చూసే అవసరం లేదు, చాలా మంది ఇక్కడ చూస్తే చాలు.
ఎస్, మామిడిలో కూడా అన్ని వెరైటీ మామిడి ఇస్తుండే. ఈ చెట్టు, ఈ పళ్ళు ఏమంటారు వీటిని? అంజూరి, అంజూరి పళ్ళు.
అంజూరు.
ఇదిగో మన మార్కెట్లో అమ్ముతారు. ఈ ఎక్కడ మనం ఇవన్నీ పూనా ప్రాంతంలో ఎక్కువగా మేము షూటింగ్, కలేజా షూటింగ్ వెళ్ళినప్పుడు పూనా షూటింగ్ పక్కన జరుగుతుంది, అక్కడ కోసుకొని తోటలో కోసి తిన్నాము. అందుకని చూసి చేసాం అనమాట. అంటే అన్ని రకాలుగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ పక్కన హనుమాన్ చెట్టు అనే ఉందో చూపిస్తారండి. హనుమాన్,
అబ్బా,
రామాఫలం, లక్ష్మణ్ ఫలం, హనుమాన్ ఫలం, సార్పూటు, వైట్ యాపిల్ అవన్నీ ఉన్నాయన్నమాట.
సీతాఫలం కూడా ఉంది.
సీతాఫలం ఉంది, సీతాఫలంలో నాటు సీతా ఉంది, హైబ్రిడ్ సీతాఫలం ఉందన్నమాట. వైట్ నేరేడు ఉందన్నమాట కొత్తగా అది.
భగవంతుడు అన్నీ ఇచ్చాడు మీకు.
భగవంతుడికి అన్న అందరికీ కోసం ఇది.
<laughs>
ఇది జామ చెట్టు. జామ దీనిలో ఏంటంటే లోపల ఫుల్ ఎర్రగా ఉంటుంది అనమాట, అమృతంలాగా ఉంటుంది జామకాయ. ఏమైనా పండి ఉన్నాయా? తైవాన్ జామ ఇది.
అచ్చా,
ఎస్, ఇది తైవాన్ జామ. ఇదిగో ఇదిగో బొప్పాయి, బొప్పాయి చెట్టు వచ్చింది అనమాట.
బొప్పాయి చెట్టు
ఇదిగో హనుమాన్ పళ్ళం చెట్టు ఇక్కడ ఉంది.
ఎక్కడుంది హనుమాన్?
ఇది ఇదిగో పాపం ఫ్రూట్ రాలేదు. మాకు వచ్చినప్పుడు ఇది హనుమాన్ పళ్ళం చెట్టు అని మాకు చెప్పారనమాట. ఇది ఈ చెట్టు, ఇది కాయ హనుమాన్ ఫలం ఎలా కాయ ఉంటుంది మేము టెస్ట్ చేస్తున్నాం, ఎలా ఉంటుంది ఇది కాయ వెయిట్ చేసి చూడాలి.
ఇదా? ఇది కాయ వచ్చే వరకు వెయిట్ చేసి చూడాలి.
నెక్స్ట్ రామాఫలం లక్ష్మీ ఫలం చూపిస్తాం అనమాట.
ఓకే.
అట్లా అంజూరు ఏంటంటే తోటలో వేసి ఆ పక్కన పెరుగుతుంది, దాని సపరేట్గా ఏం లేదు మనకి. కాయ అంజూరు కాయ ఇదిగో ఈ చెట్టు, ఇది రామాఫలం కాయ కూడా ఉంది, ఇక్కడ చూపిస్తారండి గురుగారు. ఈ రామాఫలం తింటుంటే అంత అద్భుతంగా ఉంటుందంటే, పాకానికి వచ్చింది చెట్టు కొయ్యొచ్చు. ఎక్కడయా మీకు దీన్ని ఇదిగో కోసామన్నమాట. అద్భుతం రామాఫలం.
ఇదేం ఫలం? ఇది రామఫలం.
దీన్ని టేస్ట్గా మనం వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినాక మీరు కొంచెం తినొచ్చు, స్పూన్ తీసుకుని తినాలన్నమాట. అద్భుతంగా మనకి టేస్ట్ లాగా ఉంటుంది. అల్వా మనకి ఐస్ క్రీమ్ ఎలా ఉంటుంది తింటుంటే అంత అద్భుతంగా ఉంటుంది ఇది.
ఓ,
మనం ఎలా తిందాము.
ఆ గుజ్జులాగా బాగుంది అది.
మైనా గుజ్జులాగా బాగుంది పట్టుకో.
బాగుంది పండు రామఫలం.
ఇది నెక్స్ట్ ఇదిగో నెక్స్ట్ లక్ష్మణ్ ఫలం. ఇదిగో ఇది క్యాన్సర్స్కి అద్భుతమైన మెడిసిన్ అనమాట. ఇదిగో కాయ, ఇదిగో ఇక్కడ చూస్తుంటే కొంచెం ముళ్ళు ముళ్ళుగా అనిపిస్తుంది, ఇక్కడ ఉంటుంది. ఇంతకుముందు వీడియోలు కూడా పెట్టామన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది అనమాట.
ఇది ఏం ఫలం? ఇది లక్ష్మణ ఫలం.
లక్ష్మణ ఫలం. ఎస్.
అచ్చా, అది రామ ఫలం, ఇది లక్ష్మణ ఫలం. పక్క పక్క పంటే పెట్టారు రామ లక్ష్మణ్ లాగా, ట్యూన్స్ లాగా.
ఇది వాటర్ ఆపిల్ గురుగారు, ఇక్కడ రండి. ఎన్ని కాయ చెట్లు, ఎన్ని కాయలు. ఇది మార్కెట్లో మనకు అమ్మిన దొరకదు. ఇది మనం చెట్టు, ఇది మన రాజాసాబ్ షూటింగ్ జరుగుతుంటే ఓ 2 బస్తాలు తీసుకెళ్ళి ఈ రెండు అందరికీ ఇచ్చామన్నమాట.
ఇది ఒకసారి మీరు అక్కడికి వచ్చినప్పుడు ఇచ్చారు మాకు. ఇది ఏది మీ డిన్నర్ రోజు.
ఇదే ఇదే ఎస్ ఎస్
ఇది వస్తే దీనికి బాగుంది స్మూత్గా, ఇది లోపల పెద్ద ఇత్తనం లేకుండా బాగుంది ఇది. ఈరోజు అన్ని కొత్త
చేస్తుందండి.
వెరీ గుడ్. చాలా
పురుగు చూడండి పైన ఎంత ఇగో పూత ఎట్లా.
అసలు ఎండ కూడా పడడం లేదు, అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. చెట్లు ప్రతిది కూడా ఒక
ఇది ఆవకాడు చెట్టు. ఇది ఇది పనసకాయ. ఇది పనసకాయ 2 కాసినాయి, పాకానికి వచ్చినాయి.
పనసాగి
పనస
ఇంత పెద్ద కాయలు కాసింది చూడు.
ఎస్. ఇక్కడ మా చక్రయ్య పనస బిర్యానీ చేస్తున్నాడు, అద్భుతంగా ఉంటుంది. ఇది ఆవకాడు చెట్టు.
ఎక్కడనో అడవులో పోని అవసరం లేదు, ఇక్కడ వస్తే చాలు అన్నీ ఇక్కడనే దొరుకుతాయి.
అది స్టార్ ఫుడ్. అది స్టార్ ఫుడ్ అని మన మార్కెట్లో అమ్మరేటిని మనం. ఇవంతా పూతకొచ్చింది వచ్చింది. అవతల పక్క వైట్ నేరేడు మనకి ఎందుకు అంత బ్లాక్ నేరేడు చూసి వైట్ నేరేడు మనం చూడలేదు కదా.
అచ్చా అచ్చా అచ్చా, నేరేడు, వైట్ నేరేడు,
ఇది జామకాయలో చిన్న జామకాయ అనమాట. ఇది కానీ అద్భుతంగా వైట్ నేరేడు అనమాట. ఇది నేరేడు వైట్ కూడా నేరేడు వచ్చింది. గురుగారికి ఇస్తాను చూడండి పండిన తర్వాత. అంటే వైట్ నేరేడు మీరు చూసినారు నా మిత్రులారా. ఇది ఒకటే వైట్ నేరేడు, ఒక టేస్ట్ చేయండి గురుగారు, ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి.
వైట్ అంటే వైట్ అంటే వైట్ ఉంది ఇది.
ఇంకో
Thank you.
చాలా కాయలు వస్తాయి, చాలా మందికి కూడా మేము ఫ్రీగా ఇస్తాం.
బాగున్నాయి. సో ఇవి వైట్ ఉన్నాయి, అవి కొంచెము కలర్ ఉంటాయి. ఓకే,
వచ్చేసినాయి పంట వచ్చింది, కోసుకోవాలి. దానికి వచ్చినాయి బాగానే ఎక్కడికి పోయమంటారు. ఇది ఆవకాడ చెట్టు చాలా. ఏంటంటే చెట్లు దగ్గర దగ్గరికి ఎందుకు చేసామంటే మనము ఒక ఫారెస్ట్ లోపల వెళ్ళినట్టు ఉండాలి అనే భావంతో చెట్లు మేము వేయటం జరిగింది. జామకాయ పిందులు ఉండి
ఇది జామ, ఇది
జామ, ఇది దానిమ్మ, ఇది నిమ్మకాయ, ఇది
మామిడి. ఓకే,
ఇది మన ప్రస్థానం. వెళ్ళం పోదారండి సరే, తిరిగి ఎండలో ఎందుకులే వెళ్ళిపోతారండి. ఇక కూరగాయలు పండించాడు, ఇక టమాటాలు పండిస్తాడు మరి ఎక్కడయ్యా,
ఇక్కడ
ఉల్లిపాయ పండించాడు, అన్ని రకాల కూరగాయలు పండిస్తుంటాడు మా జక్రియా.
మెల్లగా మెల్ల.
ఇది దీని సన్నివేశం.
<chuckles>
ప్రకృతి.